ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ సిలువ శ్రమ శ్రమల పర్వకాలములో ఉపవాస వ్రత దినాలలో దేవుని ఘనమైన నామాన్ని స్తుతించే ధన్యత, ఈ భాగ్యం దేవుడు మనకిచ్చినందుకై దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గమనించండి, మరి ఉపవాస వ్రత దినాలు ఉన్నాం. ఈ ఉపవాస వ్రత దినాలలో దేవుని ఘనపరిచి స్థిరపరిచినటువంటి ప్రేమ పొందినట్లు మనమందరూ కూడా ముందుకు సాగుటకు మరి ముందుకు సాగుటకు మనందరూ కూడా ముందుకు సాగుటకు దేవుడు సహాయం చేయాలని కోరుకుంటున్నాం. గమనించండి, మనము శ్రమ దినాల్లో ఉంటున్నాం. దీన్ని లెంట్ అనే పదానికి ఆంగ్ల భాషలో ఉపవాస దినాలు, ఉపవాసం అనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉపవాసం గురించి భక్తుడైన యోవేలు ప్రవక్త ఈ రీతిగా తెలియచేస్తున్నాడు. గమనించండి, యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము పన్నెండు నుంచి పదహైదు వరకు గమనిస్తే, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వకముగా నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. చూసారా, ఇప్పుడైనా ఈ దినాలనైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, తిరిగి రండి అని దేవుడు ప్రేమతో పిలుస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, దేవుడు ప్రేమమయుడు, కృపామయుడు, కృపగల దేవుడు, ప్రేమగల దేవుడు కనుక ఉపవాస దీక్షలో ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఈ దినాలు ఉపవాస వ్రత దినాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క సాన్నిధ్యంలో ఉపవాసం ఉండుట ఆశీర్వాదకరమని, దీవెనకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తే ఉపవాసము అంటే గమనించండి, ఉపవాసము ఉప అనగా ప్రక్కన లేక సమీపమున చెంతని మాట చూస్తున్నాం. ఆ వాసము అనగా నివసించుట లేక దైవ సన్నిధిలో ఆయన చెంత నివసించుటయే ఉపవాసము. కాబట్టి ఇది దీక్ష చాలా విలువైనది. అందుకనే ప్రభుతో ప్రతిదినం అరుణోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్న ఉపవాస దినాలలో దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉపవాసము ఒక ప్రత్యేకమైనటువంటి దైవ సన్నిధిలో మనము ఆయన కృపావరాలు పొందే ఒక శ్రేష్టమైనటువంటి ధననిధి అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఉపవాస దీక్షలు ఉన్నవారికి దేవుడు ఎన్నో మేలు చేస్తాడు, ఎంతో దేవుని యొక్క కృప కుమ్మరిస్తున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉపవాసం అనేది ఆధ్యాత్మిక దైవ సాన్నిధ్యమునకు ఇది సంబంధమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉపవాసం చేయనప్పుడు దేవునితో సహవాసం చేస్తాం. దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి జీవించుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఉపవాసం అనేది ప్రార్థనకు సరైన జోడి అంటారు. ఉపవాసం అనేది ప్రార్థనకు సరైనటువంటి జోడి అంటే సహవాసమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రైస్తవ విశ్వాస యాత్రలో ఉపవాసం ఒక భాగం. ఉపవాసముతో మనము యాత్ర చేయగలిగితే, అంటే దేవునితో సాంగత్యం చేయగలిగితే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే ఉపవాసము చేస్తున్నప్పుడు రాబోయే అపాయాన్ని మనం తప్పించుకోగలము. అదే ఉపవాసం యొక్క ప్రాధాన్యత. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, నినివే పట్టణస్థులు ఉపవాసం చేసి నినివేకి రావాల్సినటువంటి శాపాన్ని తప్పించుకున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఉపవాసము రాబోయే అపాయాన్ని తప్పించే ఒక శ్రేష్టమైన ఉపాయము లేక ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఉపవాసం చేస్తున్నప్పుడు మనము మన హృదయాలు పవిత్రంగా ఉంచుకోవాలి. మన హృదయం తెరవబడాలి. తెరవబడిన హృదయముతో దేవుని మనం స్తుతించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే బండబారిన మొండి హృదయాలు కరిగించేది ఉపవాసం. చూసారా, బండబారినటువంటి మొండి హృదయాలను కరిగించేది ఉపవాసమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఉపవాసములో కార్యదీక్ష కట్టుకున్నటువంటి కంకణం. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, ఉపవాసం చేస్తున్నప్పుడు కార్యదీక్షకు కట్టుకున్న ఒక కంకణం అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, గమనించండి, ఉపవాసము అసాధ్యాలను సుసాధ్యం చేసే శ్రేష్టమైనటువంటి వరం అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎస్తేరు అనే విషయంలో మరి ఉపవాస ఫలితం మనం చూసాం. తన జాతిని, తన వంశాన్ని ఆమె రక్షించుకున్నది. మరి రాజు శాసనము, చట్టం తలకిందులైపోయింది. చూసారా, ఉపవాసంలో ఉన్నటువంటి రహస్యం ఏంటంటే మనకు మేలు జరుగుతుంది. అంత అంత మాత్రమే కాదు, మనకు ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరిస్తాడు. అందుకనే మరి యూదా జనాంగం అంతా కూడా గొప్ప పండుగ చేసుకున్నారు, ఎంతో ఆనందించారు, ఎంతో దేవుని స్తుతించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే అసాధ్యాన్ని సుసాధ్యాలు చేసేది ఉపవాస దీక్షని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, మరి శారీరకంగా మనకు బలహీనత కలిగినప్పటికీ కూడా మరి ఆత్మీయంగా మనము ఆశీర్వాదాలు పొందగలము, దీవెనలు పొందగలము అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఉపవాస దీక్షలో మనం ముందుకు సాగితే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ఉదయకాలమున దేవుని బిడ్డ గమనించండి, మనం ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనోపూర్వకముగా ప్రభు దగ్గరికి వద్దాం. ప్రభు క్షమించి దీవించి కరుణించి కాపాడే దేవుడిని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధి ముందుకు సాగినట్లు పరిశుద్ధాత్మ దేవుడు.